Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో చివరి రోజు మనం పోలి పాడ్యమి పండుగ అనేది జరుపుకుంటాం కదా. పోలి అనే తెలుగింటి అమ్మాయిని గుర్తు చేసుకుంటూ చేసుకుంటే ఈ పండగ ఏ రోజు వచ్చింది, అలాగే 365 ఒత్తుల్ని పోలి పాడ్యమి రోజు మనం వెలిగించచ్చా లేదా, ఆ రోజు మనం నాన్ వెజ్ తినచ్చా లేదా, ఎన్ని దీపాలైతే మనం అరటి దొప్పల మీద ఎన్ని దీపాలైతే పెట్టి వెలిగించాలి, ఇలా ఎన్నో విషయాలతో ఈ వీడియో ఉంటుందండి. పోలి పాడ్యమి గురించి పూర్తి వివరాలను అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూస్తే మీకు పోలి పాడ్యమి గురించి బాగా అర్థమవుతుంది. పోలి పాడ్యమి కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే రోజుని పోలి పాడ్యమి అని అంటారు. ఈ రోజు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం మనం శివుణ్ణి పూజిస్తాం. మార్గశిర మాసంలో శ్రీ మహావిష్ణువుని, అలాగే గురువారం రోజు లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. పోలిపాడ్యమి రోజున మహిళలు, యువతులు అరటి దొప్పలలో దీపాలను వెలిగించి నీటిలో, కొలనులో, చెరువులలో, నదులలో, మన ఇంట్లో తులసి చెట్టు దగ్గర కానీ మన ఇంట్లో కానీ దీపాలని వదులుతూ ఉంటారు. పోలి అనే తెలుగింటి అమ్మాయి కథను గుర్తు చేసుకుంటూ చేసుకుంటే పండగ ఏంటి అంటే పోలి పాడ్యమి. పోలి కథని విన్న తర్వాత మనం ఏం తెలుసుకుంటాము అంటే పూజకి కావాల్సింది ఆడంబరం కాదని, భక్తి శ్రద్ధతో చేసుకునే పూజ ఎంతో పుణ్య ఫలితాలని ఇస్తుంది అని మనం ఈ కథని తెలుసుకుంటాం. అలాగే అత్తాకోడళ్ళ మధ్య సఖ్యతని కూడా మనం ఈ కథలో తెలుసుకుంటాము. పోలి పాడ్యమి రోజు నదీ స్నానం చేసి దీపాలని వెలిగిస్తే చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. ఇంటికి దగ్గరగా నదులు లేని వాళ్ళు తులసి కోట దగ్గర కానీ, దేవుడి మందిరంలో కానీ, టెంపుల్లో చిన్న కొలను కోనేరులాగా ఉంటుంది కదా, అక్కడ కూడా మనము ఈ దీపాలను వెలిగించుకోవచ్చు. ఎన్ని దీపాలని మనము అరటి దొప్పలో ఎన్ని దీపాలను పెట్టి మనం వెలిగించాలి అంటే, ముఖ్యంగా అయితే పోలి పాడ్యమి రోజు అరటి దొప్పల మీద పువ్వొత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తుల్ని తీసుకుని 33 ఒత్తుల్ని మనం వెలిగించాలి. కొందరు 31 వెలిగిస్తారు, కొందరు 32 వెలిగిస్తారండి, కొందరైతే 33 ఒత్తుల్ని వెలిగిస్తారు. ముఖ్యంగా అయితే 33 ఒత్తుల్ని వెలిగించాలి. ఒక్క పోలిపాడ్యమి రోజు దీపాలను వెలిగించటం వల్ల కార్తీక మాసం మొత్తం వెలిగించిన పుణ్యం అనేది కలుగుతుంది అని చెప్తారు. 33 ఒత్తుల్ని వెలిగిస్తారు అని చెప్పాను కదా, ఆ సంఖ్య అనేది ఏ విధంగా వస్తుంది అంటే కార్తీక మాసం మొత్తానికి 30 రోజులకి 30 ఒత్తులు, పాడ్యమి రోజుకి ఒక ఒత్తి, విఘ్నేశ్వర స్వామికి ఒకటి, గంగమ్మ తల్లికి ఒకటి, ఇలా అన్నీ కలిపి 33 ఒత్తుల్ని ఆ రోజు వెలిగిస్తారు. ఈ దీపాలని ఇంట్లో ఎవరైనా సరే వెలిగించచ్చండి.
365 ఒత్తుల్ని కార్తీక మాసంలో వెలిగించలేని వాళ్ళు చివరి రోజైన పోలిపాడ్యమి రోజు కూడా మనం 365 ఒత్తుల్ని వెలిగించుకోవచ్చు. ఇంకా మనకి 2024లో పోలిపాడ్యమి పండుగ ఏ రోజు వచ్చింది అంటే డిసెంబర్ 2వ తేదీ సోమవారం రోజు పోలిపాడ్యమి పండుగ అనేది మనం జరుపుకోవాలి.
పాడ్యమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అంటే పాడ్యమి తిథి నక్షత్రం వచ్చేసి ఆ రోజు జ్యేష్ఠ నక్షత్రం. డిసెంబర్ 1వ తేదీ ఆదివారం రోజు పగలు 11:03 నుండి డిసెంబర్ 2వ తేదీ సోమవారం రోజు పగలు 11:58 వరకు కూడా మనకి పాడ్యమి తిథి అనేది ఉంటుంది. తెల్లవారుజామున తిథి ఉన్నప్పుడు మాత్రమే మనం జరుపుకుంటాం కాబట్టి డిసెంబర్ 2వ తేదీ సోమవారం రోజు మనం పోలిపాడ్యమి పండుగని జరుపుకోవాలి. ఇంకా దీపాలని మనం ఏ సమయంలో వదలాలి అంటే డిసెంబర్ 2వ తేదీ సోమవారం రోజు ఉదయం 6:20 లోపే మనం దీపాలని వదలాలండి. మనకి చుక్కలు ఉన్నప్పుడే మనం దీపాలని వదిలి ఈ పూజ అనేది చేసుకోవాలి. దీపాలని అరటి దొప్పల మీదనే వెలిగించాలా అంటే అరటి దొప్పల మీదనే వెలిగించాల్సిన అవసరం లేదండి. ప్రతి ఒక్కరికి కూడా అరటి దొప్ప దొరకాలంటే కష్టం కాబట్టి నీటి మీద తేలుతూ ఉండే వస్తువు మీద వేటి మీదైనా సరే ఈ దీపాలను వెలిగించుకోవచ్చు. నీటి మీద మునగకుండా తేలుతూ ఉన్న వస్తువు మీద మీరు వెలిగించాలి. ముఖ్యంగా అయితే అరటి దొప్ప కానీ మీకు దొరికితే అరటి దొప్ప మీదనే మీరు వెలిగించడానికి ప్రయత్నించండి. ఈ పోలిపాడ్యమి రోజు పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడ మనం పూజ అనేది చేసుకోవాలి, దీపాలని ఏ విధంగా మనం వెలిగించి నీటిలో వదిలి మనం పూజ అనేది చేసుకోవాలి, అన్ని వివరాలు చాలా డీటెయిల్గా ఏ వస్తువు మనకి ముఖ్యంగా పూజకి కావాలి అన్ని విషయాలను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ అనేది ఇస్తాను. మీరు ఆ వీడియో చూస్తే మీకు పోలిపాడ్యమి పూజ గురించి బాగా అర్థమవుతుంది. సో దానం చేస్తే చాలా మంచిది. చివరి రోజు మనం కార్తీక మాసం కిందకే మనము ఈ పోలిపాడ్యమి పండుగ రోజు అనుకుంటాం కాబట్టి బ్రాహ్మణులకి స్వయం పాకంని దానంగా ఇస్తే ఈరోజు చాలా మంచిది. ఇంట్లో వెలిగించలేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఇంట్లో మీరు తులసి కోట దగ్గర వెలిగించలేని వాళ్ళు ఏం చేస్తారంటే గుడికి వెళ్ళినా కూడా వెలిగించచ్చండి. ప్రతి శివాలయంలో కూడా ఈరోజు చిన్న చిన్న కోనేరులాగా చిన్న చిన్న టబ్స్ని పెడతారు. ఆ టబ్లో వెలిగించుకుంటూ ఉంటారు. గుడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి కోనేరులో కూడా మీరు వదిలిపెట్టి ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. దీపాలని వెలిగించిన తర్వాత మనం నాన్ వెజ్ తినచ్చా లేదా అంటే ఈరోజు ముఖ్యంగా దీపాలను వెలిగించుకున్న తర్వాత ఈ రోజంతా కూడా నాన్ వెజ్ అస్సలు తినకూడదండి. మనం కార్తీక మాసానికి లెక్కనే మనం ఈ రోజు వేసుకుంటాం కాబట్టి. వెలిగించే దీపాలు ఒత్తుల్ని మనం ఎలాంటివి ఉపయోగించాలి అంటే పొడవుగా ఉన్న ఒత్తుల్ని కాకుండా పువ్వొత్తుల్ని తీసుకోవాలి. 33 ఒత్తుల్ని మనం వెలిగించాలి కాబట్టి 11 ఒత్తుల్ని ఒకటిగా చేసి అలాగా 3 11 11 11 ఈ విధంగా 3గా మనం డివైడ్ చేసుకొని 11 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఈ విధంగా 3 వరుసలో మనం వెలిగించుకోవాలి.
దీపాలను వెలిగించుకొని పోలీస్ వర్గానికి సంబంధించిన కథని చదువుకొని అక్షింతల్ని తల మీద వేసుకొని మనం ఈ పూజ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ పూజని ఎలా మొదలుపెట్టి ఎలా ముగించి పూజ చేసుకోవాలనేది డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. అలాగే మార్గశిర మాసంలో వచ్చే ప్రతి పండగల గురించి, పూజల గురించి కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా నా వీడియోస్లో ఎక్కడైనా ఏ వీడియో చూసినా కూడా మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను కమెంట్ బాక్స్లో అడిగితే నేను వెంటనే రిప్లై అనేది ఇస్తాను.